పుష్ప టూ రిలీజు ఎందుకంటే రిలీజ్ అయింది ఆల్రెడీ, హిట్గా రన్ అవుతూ ఉంది. మంచి సినిమాగా అయితే నాకైతే నచ్చింది. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఏంటంటే అదొక రాజకీయంగా మారిపోయిందండి. ఎందుకంటే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, కొంతమంది వేరే వైసీపీ లాంటి వాళ్ళు అందరూ కూడా పుష్ప టూకి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే పుష్ప టూకి ఎవరు కూడా మద్దతు తెలపలేదు. ఎందుకంటే మెగా ఫ్యామిలీ నుంచి చిరంజీవి గారు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కావచ్చు, ఎవరైనా సరే మద్దతు అయితే తెలపలేదు. అయినప్పటికీ దాని కారణంగా వైసీపీ వాళ్ళు అయితే అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఎందుకంటే వైసీపీ నంద్యాల నుంచి పోటీ చేసిన రవికుమార్ గారు అయితే, శిల్పా శెట్టి రవికుమార్ గారు, శిల్పా రవికుమార్ గారికి అయితే సపోర్ట్గా చేయడం వల్ల అల్లు అర్జున్ గారు అయితే ఇలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని వైసీపీ వాళ్ళు ఇప్పుడైతే అల్లు అర్జున్కి అయితే సపోర్ట్గా నిలబడతా ఉన్నారు. అల్లు అర్జున్కి సపోర్ట్గా ప్రచారం కూడా చేస్తున్నారు. దేని దగ్గర వాళ్ళు టీడీపీ జనసేనలు ఏదైతే కొంచెం రచ్చ చేస్తున్నారో మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళని కట్టడి చేయడానికి అయితే వైసీపీ అయితే రంగంలోకి దిగింది. అంబటి రాంబాబు కూడా సినిమా చూసి సినిమా చాలా బాగుంది అది ఇది చెప్పుకుంటూ వచ్చారు. సరే, ఏదైనప్పటికీ పుష్ప టూ అల్లు అర్జున్కి మేలు చేస్తుందా కీడు చేస్తుందా పక్కన పెట్టేస్తే, ఇది రాజకీయంగా అయితే రెండు ఇంకా వైసీపీ వాళ్ళు అయితే అల్లు అర్జున్ మావాడి అని అయితే ఓన్ చేసేసుకుంటున్నారు. మెగా ఫ్యాన్స్ ఇంకా అయితే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. ఆ సినిమాలో ఉన్న డైలాగులు కూడా వాళ్ళ హీరోలకు ఆపాదించేసుకొని మా హీరోనే అన్నాడు, మా పార్టీనే అన్నాడు అని అయితే వాళ్ళు ఆపాదించుకొని వాళ్ళైతే ఇంకా తెగ పోస్టులు అయితే పెడుతున్నారు, రెచ్చిపోతున్నారు. అయినప్పటికీ సినిమా అయితే బాగుంది. ఆల్మోస్ట్ కలెక్షన్ కూడా ఇంతకుముందు కని విరగని రీతిలో అయితే భారతదేశ చరిత్రలో, ఇండియా చరిత్రలోనే హైయెస్ట్ గ్రాస్ అయితే పెట్టబోతుంది సినిమా అయితే. ప్రస్తుతం సినిమా కలెక్షన్ పరంగా హిట్ అయింది. అలానే సినిమా పరంగా కూడా అందరూ నచ్చిందని చెబుతున్నారు. ఓవరాల్గా అయితే ఓవరాల్గా ఇంకా ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అని చెప్పడం కాదు, ఎయిటీ నైంటీ పర్సెంట్ సినిమా బాగుందని చెప్తున్నారు. ఒక టెన్ పర్సెంట్ మటుకు బాగాలేదని చెప్తున్నారు. అంటే సినిమా ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్ అయినట్టే.